Tirupati తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య 6కు చేరింది. మృతులు విశాఖకు చెందిన స్వాతి, శాంతి, నర్సరావుపేటకు చెందిన బాబునాయుడు, రజనీ, తమిళనాడుకు చెందిన నిర్మల, సెలంకు చెందిన మల్లికలుగా గుర్తించారు. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీలో తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. బైరాగి పట్టణ కేంద్రం దగ్గర ముగ్గురు మృతి చెందగా శ్రీనివాస అతిథి గృహం దగ్గర ఒకరు మరణించారు. రియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో ఇద్దరు తుది శ్వాస విడిచారు. ఘటనలో మరో 48కి గాయాలు కాగా స్విమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు వైద్యులు. Tirupati తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య 6కు చేరింది. మృతులు విశాఖకు చెందిన స్వాతి, శాంతి, నరసరావుపేటకు చెందిన బాబునాయుడు, రజని, తమిళనాడుకు చెందిన నిర్మల, సెలంకు చెందిన మల్లికలుగా గుర్తించారు. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీలో తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. బైరాగి పట్టణ కేంద్రం దగ్గర ముగ్గురు మృతి చెందగా శ్రీనివాస అతిథి గృహం దగ్గర ఒకరు మరణించారు. రియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో ఇద్దరు తుది శ్వాస విడిచారు. ఘటనలో మరో 48 మందికి గాయాలు కాగా స్విమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు వైద్యులు.
Tirupati తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య 6కు చేరింది. మృతులు విశాఖకు చెందిన స్వాతి, శాంతి, నరసరావుపేటకు చెందిన బాబునాయుడు, రజని, తమిళనాడుకు చెందిన నిర్మల, సెలంకు చెందిన మల్లికలుగా గుర్తించారు. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీలో తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. బైరాగిపట్టెడ కేంద్రం దగ్గర ముగ్గురు మృతి చెందగా శ్రీనివాస అతిథి గృహం దగ్గర ఒకరు మరణించారు. రియో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో ఇద్దరు తుది శ్వాస విడిచారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, ప్రస్తుతం అక్కడున్న అప్డేట్స్ ఏంటి?
వరలక్ష్మి, ఈ రోజు ఏదైతే మృతులు తిరుపతిలో నిన్న తొక్కిసలాటలో మృతి చెందిన బాధితులకు సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ రోజు రానున్నారు. ఆయన ఈ రోజు మధ్యాహ్నం దాదాపు 12 గంటల సమయంలో తిరుపతికి చేరుకుని నేరుగా తిరుపతిలోని రుయా ఆసుపత్రికి, అలాగే స్విమ్స్ ఆసుపత్రిలో ఎవరైతే గాయపడ్డ వాళ్ళు బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శిస్తారు. అలాగే మృతుల కుటుంబాలకు కూడా పరిహారం అందించనున్నారు. ఇక నిన్న దురదృష్టవశాత్తు నిన్న చోటు చేసుకున్న ఘటనలో మృతుల సంఖ్య పెరిగింది. 6 మంది దాకా మృతి చెందినట్లుగా కూడా అధికారికంగా కూడా కలెక్టర్ వెంకటేశ్వర్ ధృవీకరించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం దాదాపు 40 మందికి పైగా భక్తులు గాయపడ్డారు. వీళ్లను తిరుపతిలోని రుయా ఆసుపత్రికి అలాగే స్విమ్స్ ఆసుపత్రికి కూడా తరలించి చికిత్స అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నిన్న రాత్రి కూడా రుయా ఆసుపత్రికి అటు టీటీడీ చైర్మన్ గాని, ఈవో గాని ఇతర అధికారులు వెళ్లి కూడా పరామర్శించిన పరిస్థితి అయితే నెలకొంది. నిన్న సాయంత్రం దాదాపు 8 గంటల సమయంలో ఒక్కసారిగా ఏదైతే తిరుపతిలో ఏర్పాటు చేసిన వైకుంఠ ద్వారా ఉచిత దర్శన టికెట్ల కోసం గేట్లను తెరవడంతో ఒక్కసారిగా భక్తులు లోపలికి వెళ్లడంతో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఉదయం నుంచి కూడా వాళ్ళందరూ కూడా ఆ కౌంటర్ల దగ్గరికి చేరుకొని గేటు బయట నించొని ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని చెప్పి బాధితులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వచ్చిన భక్తులను వచ్చినట్టుగా క్యూ లైన్ లోకి పంపించేస్తుంటే ఈ పరిస్థితి ఉండేది కాదన్న అభిప్రాయం కూడా ఉంది. అలా కాకుండా ఉదయం నుంచి వచ్చిన భక్తుల్ని ఒక్కసారిగా ఆ కౌంటర్ల దగ్గర గేట్లు మూసి ఒక్కసారిగా వాళ్ళని లోపలికి అలౌ చేసిన సందర్భంలోనే ఈ తొక్కిసలాట ఘటన చోటు చేసుకుంది. వీళ్ళలో ముఖ్యంగా మహిళలు ఆ తొక్కిసలాటలో కింద పడిపోయి ఈ 6 మంది మృతుల్లో కూడా 5 మంది మహిళలే ఉన్నారు. వీళ్ళందరూ కూడా తమిళనాడుకి సంబంధించిన వాళ్ళుగా గుర్తించారు. వీళ్ళు సేలంకి ఇతర ప్రాంతాలకు చెందిన వాళ్ళుగా కూడా గుర్తించడం జరిగింది. ఒక పురుషుడు మాత్రం ఉన్నట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. అయితే వీళ్ళలో నలుగురిని ఇప్పుడు గుర్తించారు. అయితే మరో ఇద్దరి వివరాలు వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు కూడా లభ్యం కావడంతో వాళ్ళు ఎవరనేది కూడా ప్రస్తుతం విచారణ జరుపుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక టీటీడీ 1,20,000 టికెట్లు అంటే రోజుకు 40,000 చొప్పున 3 రోజుల పాటు అంటే 10, 11, 12 తేదీలకు సంబంధించిన టికెట్లను కరెంటు బుకింగ్ ద్వారా ఇస్తామని గతంలోనే ప్రకటించడం జరిగింది. మొదటగా 8, 9 తేదీలు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా మళ్ళీ డేట్ మార్చి 9వ తేదీ ఉదయం 5 గంటలకు ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇక్కడే భక్తులు కాస్త కన్ఫ్యూజన్ కూడా గురైన పరిస్థితి అయితే ఉంది. 8 ఇస్తారో 9 ఇస్తారో తెలియని భక్తులు కొంచెం 8వ తేదీకే ఉదయానికి అక్కడికి చేరుకోవడం జరిగింది. దీంతో అక్కడ ఉన్న సిబ్బంది అయితే వాళ్ళని అనుమతించలేదు. రేపు ఉదయం టికెట్లు కేటాయిస్తాం కనుక అనుమతించమని చెప్పడంతో వాళ్ళంతా కూడా ఉదయం నుంచి గేట్ల దగ్గరే పడిగాపులు పడి ఒక్కసారిగా నిన్న రాత్రి గేట్లు తెరవడంతో ఒక్కసారికి తొక్కిసలాట ఘటన అయితే చోటు చేసుకుంది.
Right
అయితే ఈ రోజు ఉదయం 5 గంటలకు ఇవ్వాల్సిన
Varma, thank you.